దేవుని పరిశుద్ధమైన నామమునకు మహిమ కలుగునగాక. చిలకలూరుపేట జీసస్ ప్రేయర్ ఫెలోషిప్ కమిటీగా, సేవకులంగా మేమందరము ఈ లైవ్ కార్యక్రమానికి రావటానికి గల కారణం ఏమిటనంటే, కొద్ది రోజుల క్రితం పూల వివాదం, తండ్రి సన్నిధి దైవజనులు షాలేం రాజు గారు కేవలం తన సంఘాన్ని ఉద్దేశించి ఒక సేవకుడు చెప్పినటువంటి మాటలను సంఘానికి చెప్తున్న విషయాలను ఎంతోమంది ఆ పూల వివాదాన్ని ఒక దుమారంగా షాలేం రాజు గారు ఈ ఆంధ్రప్రదేశ్లో, రెండు తెలుగు రాష్ట్రాల్లో, భారతదేశంలో పూలు పెట్టుకునే ప్రతి ఒక్కరిని కూడా కించపరిచాడని, అవమానపరిచాడని రకరకాలుగా వివాదాలు చేస్తూ ఉన్నారు. ఈ విషయాన్ని ప్రతి ఒక్కరు గమనించాలి. క్రైస్తవుల ద్వారా దేశానికి కానీ రాష్ట్రాలకు కానీ ఏమైనా నష్టం కలుగుతుందా అని మేము అడుగుతున్నాం. క్రైస్తవుల ద్వారా దేశానికి, రాష్ట్రానికి, ప్రతి ఒక్కరికి మేలే. దేవుని మాటలను బట్టి ఎంతోమంది దొంగలు, వ్యభిచారులు, నరహంతకులు మార్పు చెంది వారి జీవితాలను, మనసులను మార్చుకొని దేవుని మార్గంలో, ఒక మంచి మార్గంలో, ఒక సన్మార్గంలో నడుస్తున్న వారు ఎంతోమంది ఉన్నారు. తండ్రి సన్నిధి షాలేం రాజు గారు, ఒకసారి ఆయన గురించి మీకు తెలియాలంటే, ఎవరైతే ఆయన్ని గురించి అపార్థంగా తప్పుగా మాట్లాడుతున్నారో ఒకసారి రండి, చిలకలూరుపేట తండ్రి సన్నిధి మినిస్ట్రీస్కు రండి. ఆయన చేసే కార్యక్రమాలు, ఆయన చేసే మంచి పనులు, విధవరాండ్రను ఆదరించటం, వృద్ధులను, కన్న తల్లిదండ్రులను వదిలేస్తే ఎంతోమంది బీదలను, విధవరాండ్రను, వృద్ధురాలను తీసుకొచ్చి సంరక్షించి పోషిస్తూ, అనాథలను సంరక్షిస్తూ ఎంతోమందిని ఆదరిస్తున్నటువంటి ఒక మంచి దైవ సేవకుడు. కేవలం ఒక పూల వివాదం విషయమై సంఘంతో మాట్లాడిన మాటను దృష్టిలో పెట్టుకొని మాట్లాడుతున్నటువంటి భయంకరమైనటువంటి దుర్భాషలు, ఎంత భయానికమైనటువంటి మాటలంటే, కేవలం ఆ పూల విషయంలో ఆ ఉపమానం, ఆ మాట చెప్తా కొనరు, పిచ్చి పిచ్చి వేషాలు వేసి బజార్లు వెంబడి తిరగటానికి బజారు సంబంధులు కాదు అని ఎవరిని గూర్చి అన్నాడు అంటే లోపల ఉన్నటువంటి వాళ్ళని గూర్చి ఆయన మాట్లాడిన మాటలు అవి. ప్రియులారా, ప్రియమైన సహోదరులారా, ప్రతి ఒక్కరి విషయాన్ని గమనించాలి, ప్రతి ఒక్కరి విషయాన్ని ఆలోచించాలి. షాలేం రాజు గారు ఎంత మంచి సహృదయం కలిగినటువంటి దైవజనుడు. కేవలం ఒక పూల విషయమై ఒక పేరు అనలేదు, ఒక మతాన్ని అనలేదు, ఒక వ్యక్తిని అనలేదు, ఒక కులాన్ని అనలేదు. కేవలం ఒక ఉపమానాన్ని బట్టి ఇలా దుర్భాషలాడటం ఎంత బాధాకరమైనటువంటి విషయం. ఇంకొక విషయాన్ని గమనించండి. స్త్రీల మనోభావాలు దెబ్బతిన్నాయని ఎంతోమంది స్త్రీలు ఎంతోమంది ఖండిస్తూ ఉన్నారు. ఆ విషయాన్ని ఒకసారి ఆలోచించండి. కరుణాకర సుగుణ కానివ్వండి, లలిత కుమార్ కానివ్వండి, రాధా మనోహర్ దాస్ కానివ్వండి, వీళ్ళందరూ చేస్తున్న వ్యాఖ్యలు ఎలా ఉన్నాయి? మరియమ్మ తల్లిని గూర్చి, సేవకుల భార్యలను గూర్చి, బిడ్డలను గూర్చి, తల్లులను గూర్చి మాట్లాడుతున్నటువంటి మాటలు ఎంత నీచంగా, ఎంత బాధగా, ఎంత కష్టంగా, ఎంత ఇబ్బందిగా ఉన్నాయో ఒక్కసారి వాళ్ళు మాట్లాడిన మాటలు లైవ్లో ఉంటాయి, వాళ్ళు మాట్లాడిన మాటలు యూట్యూబ్లో ఉంటాయి, వాళ్ళు మాట్లాడిన మాటలు ఫేస్బుక్లో ఉంటాయి. ఒక్కసారి ఆలోచన చేయండి, వినండి.
బైబిల్ దేవుడు నా కాళ్ళు పట్టుకుని క్షమాపణ చెప్పాలి. క్రైస్తవుల భార్యను అన్యులకు అప్పగిస్తానని చెప్పాడు. చాలా రోజుల నుండి వెయిట్. కనీసం అనంతపురం పాస్టర్ గారి భార్య లేదా అప్పగించరా, లేకపోతే
అంటే మా భార్యలు, మా పిల్లలు, సేవకుల భార్యలు, సేవకుల పిల్లలు స్త్రీలు కాదా? మాకు మనోభావాలు లేవా? మేము భారతదేశంలో లేవా? మేము ఆంధ్రప్రదేశ్లో లేవా? ఒక్కసారి ఆలోచన చేయండి. ఏ తప్పు మాట్లాడని షాలేం రాజు గారి మీద స్త్రీలు రకరకాలుగా న్యూస్ ఛానళ్ళ ద్వారా దుమ్మెత్తి పోస్తూ ఉన్నారు, దుర్భాషలు మాట్లాడుతూ ఉన్నారు. ఒక్కసారి ఆలోచన చేయండి. ఇది మన దేశం, మేము ఎక్కడి నుంచో రాలేదు, మేము ఈ దేశస్తులమే. ఒకప్పుడు మేము కూడా హిందువులమే. అయితే సత్యాన్ని తెలుసుకున్నాం. యేసు ప్రభు పరిశుద్ధుడని, ఆయన నీతిమంతుడని, యేసు రక్తం ప్రతి పాపము నుంచి పవిత్రులుగా చేస్తుందని ఒక సన్మార్గంలో ఒకప్పుడు అన్యాయంగా జీవించాం, ఒకప్పుడు జులాయిగా తిరిగాం, ఒకప్పుడు మేం చేయని కార్యక్రమాలు లేవు. ఈరోజు మీరు మాట్లాడుతున్న మాటలకు తల వంచి, మీరు ఆడుతున్న దుర్భాషలకు మేము తలంచి ఉంటున్నామంటే కేవలం ఒక యేసు ప్రభువును మాత్రమే, ఆయన చూసి మాత్రమే. మీరు మాట్లాడిన మాటలు మేము మాట్లాడగలం, మీరు ఖండించినట్లు మేము ఖండించగలం, మీరు దుర్భాషలాడినట్లు మేము దుర్భాషలు ఆడగలం. కానీ మేము దేవుని మార్గంలో ఉన్నాం. మా ప్రభువు మమ్మల్ని అలా నడవమనలేదు, అలా చెప్పమనలేదు.
అలా బ్రతకమనలేదు. ఇంత చేసినా మేము మిమ్మల్ని ప్రేమిస్తూనే ఉన్నాం. కరుణాకర్ సుగుణైనా ఎవరినైనా మేము మానవతా దృక్పథంతో మేమందరినీ ప్రేమిస్తూనే ఉన్నాం, అందరి కొరకు ప్రార్థన చేస్తూ ఉన్నాం. కనుక మేమందరం కూడా తండ్రి సన్నిధి షాలేం రాజు గారు మాట్లాడిన మాటలు, ఆ మాటల్లో ఏ తప్పు లేదని జీసస్ ప్రేయర్ ఫెలోషిప్ దైవ సేవకులంగా మేము ఖండిస్తూ షాలేం రాజు గారికి మా సంఘీభావాన్ని తెలియపరుస్తున్నాం.